Hi, hello, welcome to my YouTube channel. It's me Rekha Raj Vadde. ఈరోజు శారీ పళ్ళు స్టెప్స్ అనేది ఎట్లా పెట్టాలనేది చూపిస్తానండి. సో కొంచెం జాగ్రత్తగా చూడండి. శారీని నేను ఇప్పుడు బ్యాక్ మొత్తం అటువైపు వెళ్తుంది. నేను ఫ్రంట్ పార్ట్ని ఇలా టేబుల్ మీద వేసుకున్నాను. ఇలా టేబుల్ మీద వేసుకున్న తర్వాత మన హ్యాండ్కి రైట్ సైడ్ మన క్లయింట్ ఏదైతే విడ్త్ చెప్తారో ఆ విడ్త్ని బట్టే మనం ఇటువైపు నుంచి మన లెఫ్ట్ సైడ్కి కొంచెం మర్చుకోవాలి. అంటే బ్యాక్ నుంచి ఫ్రంట్కి ఇట్లా మరుస్తాం అనమాట. ఇలా ఇప్పుడు ఇది ఫ్రంట్ వైపు ఉంది, కానీ మనం ఇలా మడిచినప్పుడు వెనకాలన్న బ్యాక్ది ఇటు ఫ్రంట్కి వస్తుంది. ఇలా పెట్టిన తర్వాత పిన్ అనేది మనం పెట్టుకుంటాం. అది కూడా ఎన్ని ఇంచెస్ అనేది మనకి క్లయింట్ ఎంతైతే రిక్వైర్మెంట్ చెప్పారో ఆ క్లయింట్ రిక్వైర్మెంట్ బట్టే మనం ఇక్కడ మెజర్మెంట్ టేప్ ద్వారా తీసుకొని మరి వీటిని పెట్టుకోవాలి. ఇప్పుడు నా క్లయింట్ 4.5 పెట్టమన్నారు. సో ఇక్కడ నుంచి 4.5 కరెక్ట్గా 4.5 ఇంచెస్కి మనం ఇక్కడ ఈ పిన్ అనేది యూజ్ చేస్తాం. అండ్ అలాగే కొంచెం కిందకు కూడా సేమ్ ఇక్కడకు కూడా 4.5 రావాలి. ఇంకొక పిన్ యూజ్ చేస్తాం. ఇలా పెట్టిన దాన్ని ఇప్పుడు మనం ఐరన్ చేసుకోవాలి. ఇలా ఒకసారి ఐరన్ చేసిన తర్వాత ఇప్పుడు మన లెఫ్ట్ సైడ్ని కరెక్ట్గా ఇక్కడ ఎక్కడైతే మనం మార్క్స్ పెట్టామో ఆ మార్క్స్ మీదకి ఇవి తీసుకురావాలి. అంటే ఆ పిన్స్ దగ్గరికి తీసుకురావాలి. ఇటువైపు మొత్తం కూడా సెట్ చేసుకొని ఇటువైపు తీసుకురావాలి. అంటే ఎలాంటి ముడతలు లేకుండా కరెక్ట్గా ఆ పిన్స్ మీదకి తీసుకొచ్చాను. మళ్ళీ పిన్ తీసి ఇక్కడ మళ్ళీ ఈ స్టెప్ మీద పెట్టాను. ఆ తర్వాత ఇక్కడ ఎడ్జ్ని ఒకసారి ఐరన్ చేయాలి. మళ్ళీ అలానే ఇంకొక స్టెప్ కూడా మన లెఫ్ట్ సైడ్ నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఈ పిన్స్ మీదకి తీసుకురావాలి. అలానే మళ్ళీ ఇంకొక మడత కూడా పెడుతున్నాను. అలా మనకి ఎన్నైతే కావాలనుకో అంటే క్లయింట్ రిక్వైర్మెంట్ బట్టి స్టెప్స్ ఎన్ని కావాలంటారో ప్లీట్స్ అలా ఇక్కడ వెనకాల మర్చుకోవాలి.
ఇంత విడ్త్ వరకు నాకు మడిస్తే నాకు 9 ప్లీట్స్ వస్తాయండి. మనం ఫస్ట్ పెట్టిన ప్లీట్ దగ్గర నుంచి మొత్తం కలిపి 9 ప్లీట్స్ అనేది వస్తాయి. ఇప్పుడు ఈ పిన్స్ తీసేస్తున్నాను. శారీ మొత్తం యాజ్ it is ఎలా ఉందో అట్లాగా మొత్తం తీసేస్తాను. ఇలా తీసిన తర్వాత మనకి ఈ మార్క్స్ అనేది కనబడతాయి, లైన్స్. ఇప్పుడు ఈ లైన్స్లో మనం ప్లీట్స్ అనేది అరేంజ్ చేసుకుంటాం. అది 1 by 1 arrange చేసుకోవాలి. కానీ నా క్లయింట్ ఏమన్నారంటే 6 ప్లీట్స్ మాత్రమే కావాలన్నారు కాబట్టి నేను 2 లైన్స్ వదిలేసి నేను ప్లీట్ అనేది తీసుకుంటాను. కానీ మీకు 9 ప్లీట్స్ కావాలంటే మాత్రం 1 by 1, అంటే ఇప్పుడు ఇక్కడ నేను పట్టుకుంటున్నాను, ఈ 1 వదిలేస్తున్నాను, మళ్ళీ ఇది పట్టుకోవాలి, మళ్ళీ ఇది వదిలేయాలి, మళ్ళీ ఇది పట్టుకోవాలి. ఇలా 1 by 1 పెట్టుకుంటే 9 ప్లీట్స్ అనేది వస్తాయి. 1 2 3 6 7. వాళ్ళు కొంచెం ఎక్కువ తక్కువ ప్లీట్స్ కావాలన్నప్పుడు 6 or 7 వాళ్ళు అడిగిన దాన్ని బట్టి రెండు రెండు విడిచి మళ్ళీ పట్టుకున్నప్పుడు మనకి ప్లీట్స్ అనేది అరేంజ్ అవుతాయి. ఇప్పుడు దీన్ని కరెక్ట్గా మనం అరేంజ్ చేసుకున్నాక పినిస్ పెట్టుకోవాలి. నాకైతే హ్యాండ్తో ఇట్లా అని పట్టుకోవడమే అలవాటు అండి. చాలామంది ఇలాగా ఈ కొంగు దగ్గర నుంచి దీన్ని ఇలా మడుచుకొని ఇలా ఫింగర్స్తో కూడా చేస్తారు, ఇట్లా ఇలా వస్తాయి, ఇలా పట్టుకుంటూ చేసుకోవాలి. బట్ నాకు దానికన్నా కూడా నాకు ఇట్లానే బాగా వస్తుంది. సో అందుకని నేను ఇలానే చేస్తాను. చూపుడు వేలంత గ్యాప్తో అక్కడ పినిస్ పెట్టాం కదా, అక్కడి నుంచి మొత్తం అంతా కూడా ఇక్కడ సరి చేసుకొని మళ్ళీ మన చెయ్యి అంటే ఒక మూరెడు ఇక్కడ నుంచి ఇక్కడ కరెక్ట్గా పెట్టుకొని ఇక్కడ ఒక పినిస్ పెట్టుకుంటాను.
చాలా మంది ఏంటంటే ఇక్కడ నుంచి ఇక్కడికి పినిస్ పెట్టంగానే వీటిని ఐరన్ చేసుకుంటూ మళ్ళీ పినిస్ పెట్టుకుంటూ మళ్ళీ ఐరన్ చేసుకుంటూ ఉంటారు. కానీ నాకు ప్రాక్టీస్ ఎక్కువ ఉంది కాబట్టి నేను లాస్ట్ వరకు అంటే మన షోల్డర్ పిన్ వరకు కూడా మొత్తం అన్ని ప్లీట్స్ పెట్టుకున్నాకే లాస్ట్లో నేను ఐరన్ చేసుకుంటాను. ఇప్పుడు చూపుడు వేలు దగ్గర నుంచి నేను మొత్తం ఒక 2 మూరల వరకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ పిన్ దగ్గరికి వచ్చేసాను. ఈ షోల్డర్ పిన్ దగ్గర కూడా నేను పిన్ పెట్టాకనే ఐరన్ అనేది చేస్తాను. ఇప్పుడు ఫస్ట్ మనం పెట్టిన అన్ని పిన్స్ కూడా శారీ ప్లీట్స్కి మధ్యలో పెడతాను. బట్ ఇది మాత్రం షోల్డర్కి షోల్డర్ పిన్ కాబట్టి ఇక్కడ దగ్గరలోనే పెడతాను నేను. ఇప్పుడు నాకు ఒక 2 ఇయర్స్ నుంచి నేను బాగా చేస్తున్నాను, ఎక్స్పీరియన్స్ బాగా ఉంది కాబట్టి నేను ఇట్లా పెట్టి చేస్తున్నాను. బట్ కానీ ఇప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళు మాత్రం పిన్నిస్ పెట్టాక అప్పటికప్పుడే అన్ని కూడా చేసుకుంటూ ఉండండి. అంటే ఈ మూర మూర గ్యాప్తో మనం పిన్నిస్లు పెట్టుకుంటున్నాం కదా, ఆ ప్లేట్స్ దగ్గర అప్పుడే మీరు ఐరన్ చేసేసుకోండి. మీకు కూడా బాగా ప్రాక్టీస్ అయ్యి వచ్చిన తర్వాత ఇలా నార్మల్గా నా లెక్క కూడా చేసేసుకోవచ్చు. అండ్ అలాగే మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఐరన్ బాక్స్ ఎప్పుడు కూడా డైరెక్ట్ మాత్రం శారీ మీద పెట్టద్దు. చేసాము ఐరన్. అండ్ అలాగే బ్యాక్ సైడ్ కూడా ఐరన్ చేయాలండి. బ్యాక్ సైడ్ కూడా ఐరన్ చేస్తే అవి స్టిఫ్గా ఇంకా అంటే అటు ఇటు కదలకుండా నీట్గా అట్లానే ఉంటాయి. సో అందుకనే బ్యాక్ సైడ్ కూడా మనం ఐరన్ అనేది చేసుకోవాలి. ఇక్కడ పినిసులు పెట్టిన దగ్గర మాత్రం పినిస్ మీదకి రానియకండి ఐరన్ బాక్స్ని. సైడ్ నుంచి అటువైపు ఇటువైపు చేసుకుంటూ రండి. షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ మనం ప్లీట్స్ ఇట్లా పెట్టేటప్పుడు ఇలాగ పైకి వస్తుంది అనుకుంటారు చాలామంది. అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ పినిస్ దగ్గర, షోల్డర్ పినిస్ దగ్గర గట్టిగా పట్టుకొని మీరు ఇటు డ్రాగ్ చేయండి. దీన్ని చేస్తే స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత మీరు ప్లీట్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ షోల్డర్ పిన్ దగ్గర గట్టిగా పట్టుకొని దీన్ని సరి చేసుకోండి ఈ ప్లీట్ని. షోల్డర్ పిన్ దగ్గర ఆల్రెడీ ఇక్కడ పిన్ పెట్టాం కదా, అక్కడ నుంచి ఒక 1 ఇంచ్ గ్యాప్లో మళ్ళీ నేను వీటన్నిటినీ కూడా కొంచెం అంటే కొంచెం కొంచెం గ్యాప్తో ఇలా వెడల్పుగా చేసుకొని ఇక్కడ కూడా ఒక పినిస్ పెట్టుకుంటాను నేను. అది తర్వాత వాళ్ళు శారీ కట్టుకునేటప్పుడు వాళ్ళకి అవసరమైతే ఓకే, లేకపోతే కనుక బ్లౌజ్కి చాలామంది ఇక్కడ పెట్టుకునే వాళ్ళు ఉంటారు, సో అక్కడ పెట్టుకుంటారు, లేదు అనుకుంటే తీసేస్తారు, అది ప్రాబ్లం ఉండదు. కానీ మనకేంటంటే ప్లీట్స్ని ఇట్లా జరిపినప్పుడు ఇక్కడ 1 ఇంచ్ గ్యాప్లో ఇక్కడ పినిస్ పెడితే నీట్గా అరేంజ్ అవుతాయి. సో అందుకని నేను వీటన్నిటిని ఇలాగా విడివిడిగా పెట్టి ఇక్కడ షోల్డర్ పిన్ ఉంది, దానికి ఒక 1 ఇంచ్ are 2 inch గ్యాప్లో కింద పినిస్ పెన్ అనేది పెట్టుకుంటాను.
ఇలా స్ట్రైట్గానే పిన్నిస్ పెడతానండి, ఇలా అడ్డం పెట్టను, ఇలా స్ట్రైట్గానే ఉంటుంది, స్ట్రైట్గా. ఇప్పుడు ఈ షోల్డర్ పిన్ దగ్గర ఈ క్లిప్ పెట్టుకొని మన క్లయింట్ రిక్వైర్మెంట్ బట్టి ఇప్పుడు మనం ఎంత లెంత్ ఎంత విడ్త్ అయితే తీసుకున్నామో అది ఇక్కడ మనం అరేంజ్ చేస్తాము. ఆల్రెడీ ఈ క్లయింట్ నా దగ్గర శారీస్ చేసుకున్నారు. సో నా దగ్గర మెజర్మెంట్ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి నా క్లయింట్ రిక్వైర్మెంట్ బట్టి నేను ఆల్రెడీ బుక్లో రాసుకున్నా కాబట్టి ఇక్కడ ఇది పెడుతున్నాను.
ప్లేట్స్ వచ్చేసి సైజ్ పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం పెట్టిన ఈ పిన్స్ మధ్యలోకి ఈ ప్లీట్స్ అనేవి అరేంజ్ చేసుకోవాలి. ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత ఈ పిన్స్ అనేవి తీసేయండి, ఐరన్ చేసుకోండి. ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర హ్యాండ్ పట్టుకొని ఈ శారీని ఇట్లా పైకి డ్రాగ్ చేయండి కిందకు వచ్చేటట్టు. ఇప్పుడు శారీని అటువైపు జారకుండా ఉండడం కోసం ఈ క్లిప్స్ అనేది పెడతాం. కొన్ని శారీస్ స్టిఫ్గా ఉంటాయి, బట్ కొన్ని శారీస్ మాత్రం కదులుతాయి, జారుతాయి కాబట్టి ఈ క్లిప్స్ అనేవి యూజ్ చేస్తాం. ఇక్కడ కూడా ప్లీట్స్ అనేది పెట్టుకోవాలి. సేమ్ పైన వచ్చినంత విడ్త్ ఇక్కడ రాదండి, ఇక్కడ విడ్త్ అనేది ఎక్స్ట్రా వస్తుంది. ఎందుకంటే కిందకి మనం ఇట్లా కట్టుకునేది ఉంటుంది కాబట్టి శారీ కిందకు వచ్చేసరికి విడ్త్ అనేది ఎక్స్ట్రా వస్తుంది.
ఇప్పుడు చెంగులు పెడతాం కింద. ఇది కట్టు కడతాం, కట్టు చెంగు అంటాం కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేసి మనం ఎలా అయితే వెస్ట్ మన మెజర్మెంట్ తీసుకుంటామో అది పిన్నిస్ ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అంటే శారీది షోల్డర్ దగ్గర నుంచి మళ్ళీ ఇటు రౌండ్ తిప్పి ఫ్రంట్కి తీసుకొచ్చి మనం నీ దాకా ఎక్కడైతే పెడతామో అక్కడికి వచ్చే పినిస్. ఈ రెండు పినిస్ మధ్యలోకి మనకి చెంగులు అనేవి వస్తాయి. చెంగులు మనం ఇట్లాగా పెట్టుకున్న తర్వాత ఇలా టేబుల్ మీద పెట్టుకుంటాం. చాలా మంది ఏం చేస్తారంటే ఇప్పుడు ఇక్కడున్న ఈ శారీని పళ్ళు మన షోల్డర్ మీద కానీ లేదంటే కింద కానీ వేసుకుంటారు. బట్ కాకపోతే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఇట్లా అవి ఉన్నా కూడా నేను ఇట్లా పైన పెట్టేసి చేస్తున్నాను. తర్వాత మీరు దాన్ని కావాలంటే అటువైపు నుంచి తీసి కింద టేబుల్ కింద పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు ఇక్కడ మనం పినిసులను బట్టి ఆ మధ్యలో మనం ఈ చెంగులు అనేది అరేంజ్ చేసుకున్నాం కదా, వీటిని నీట్గా అరేంజ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం గ్యాప్తో కరెక్ట్గా వచ్చేటట్టు. అన్ని శారీస్ ఒకేలా చెంగులు రావండి. శారీ తక్కువ ఉన్నప్పుడు చెంగులు అనేవి తగ్గుతాయి. అండ్ అలాగే మన పర్సనాలిటీని బట్టి కూడా చెంగులు అనేవి ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ సైడ్ ఒక పినిస్ అనేది పెడుతున్నాను. ఈ పినిస్ ఒకవేళ మీకు ఇక్కడ దిగడానికి కష్టంగా ఉంటే ఈ పినిస్ని కొంచెం ఇట్లా రౌండ్ అప్ చేసి పెట్టండి, త్వరగా దిగుతుంది. ఇక్కడిది మాత్రం నేను అడ్డంగానే పినిస్ పెట్టానండి. అక్కడ పళ్ళు దగ్గర మాత్రం అన్ని నిలువుగా పెట్టాను, ఇక్కడ మాత్రం ఇట్లా అడ్డంగానే పెట్టాను పినిస్. ఇప్పుడు అక్కడ క్లిప్ పెట్టేశాను అవి ఎటు కదలకుండా. ఆ తర్వాత ఇక్కడ కింద ఉన్న వాటిని కూడా అరేంజ్ చేసుకుంటాను. ఇలా మొత్తం అరేంజ్ చేసుకున్న తర్వాత ఇక్కడికి మధ్యలోకి కొంచెం స్టిఫ్గా లాగండి, అలానే మరీ గట్టిగా లాగండి, శారీ చినిగిపోతుంది. ఇక్కడ మనం పిన్నిస్ పెట్టాం కాబట్టి కొంచెం అటు ఇటు కదలకుండా కొంచెం స్టిఫ్గా లాగి ఇక్కడ పిన్నిస్ పెట్టుకోండి.
ఇప్పుడు ఇక్కడున్న పళ్ళుని తీసి నేను కింద వేస్తాను. ఎలా పడితే అలాగే ఎప్పుడు కూడా శారీని తీయకండి, షోల్డర్ పిన్ దగ్గర పెట్టుకొని తీయండి. అండ్ అలాగే మనం ఐరన్ చేసాం కాబట్టి అవి ఎటు కదలకుండా ఉంటాయి. అండ్ అలాగే మీకు కాళ్ళ దగ్గర మీ కాళ్ళకి తగలకుండా లోపలికి వేయండి టేబుల్ కిందకి. ఇప్పుడు ఈ చెంగుల్ని నేను ఐరన్ చేస్తాను. ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నా ఫ్రంట్ వైపు ఉన్న మొత్తం చెంగును మొత్తం బ్యాక్ సైడ్కి అంటే రివర్స్లో టేబుల్కి అవతల వైపుకి వేస్తున్నాను. అంటే నాకు ఆపోజిట్ డైరెక్షన్లో అటువైపు వేసాను. అండ్ అలాగే ఇప్పుడు ఈ చెంగులన్నిటినీ కూడా ఈ చేతి గ్రిప్లో పెట్టుకోండి. రెండు చేతులతో ఇలా పట్టుకొని ఆపోజిట్ డైరెక్షన్లోనే పెట్టండి. అండ్ అలాగే ఇలా వేసిన తర్వాత మీకు ఇటువైపు చూసినప్పుడు ఇక్కడ పినీస్ కనబడాలి. మీకు మనం బాక్స్ ఫోల్డింగ్ చేయాలి అంటే మనకి పినిస్ పైన కనిపించేటట్టు ఉండాలి. సో అందుకని ఈ పినిస్ కనపడేంత వరకు కూడా శారీని ఇవతలకి లాగడం అనేది చూసుకోవాలి. ఇలా ఇప్పుడు మనం అటువైపుకి ఏదైతే ఆపోజిట్ డైరెక్షన్లో మొత్తం శారీని వేసామో దాన్ని ఇలా పట్టుకొని ఫోల్డింగ్స్ అనేది చేసుకోవాలి. కరెక్ట్గా ఈ చెంగులు ఎడ్జ్కి వచ్చేంత వరకు కూడా ఆ శారీ కొంగును అనేది మడవాలి. ఆ తర్వాత ఇలా మడిచిన దాన్ని నా వైపుకి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత కొత్త శారీస్కి అయితే ఈ పైన ఐరన్ చేయాల్సిన అవసరం లేదు. కానీ అంటే ఒకసారి వాడిన శారీస్ అయితే మాత్రం ఒకసారి ఐరన్ చేసుకోండి. వన్ పొర మీద ఉన్నప్పుడు ఎప్పుడు చేయొద్దు, ఇలా మడిచిన తర్వాత చేసుకోండి, కొంచెం అణిగిపోతాయి.
ఇప్పుడు ఇట్లా ఫోల్డింగ్ చేసిన తర్వాత మనం బాక్స్ ఫోల్డింగ్ చేయాలి అన్నప్పుడు ఇలా పినీస్ అనేది మనకు కనబడాలి. అంటే ఇట్లా మనకి బాక్స్ చేస్తున్నప్పుడు ఇటువైపు ఇటువైపు నీట్గా కనిపించాలి. ఇది చెంగుల దగ్గర ఉన్న ఫోల్డింగ్ మొత్తం అయిపోయాక ఇప్పుడు ఈ కింద మనం వేసిన పళ్ళుని షోల్డర్ దగ్గర పిన్ పట్టుకున్నా అండి. షోల్డర్ దగ్గర పిన్ పట్టుకొని ఇలా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇటు మన రైట్ సైడ్ ఉన్నది ఇటువైపుకి మడవండి. ఇలా మడిచిన తర్వాత ఇక్కడ మనకి లోపల ఉన్న శారీ లోపలికే ఉంటే ఓకే, లేదు అంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఆ తర్వాత ఇది తీసేయండి. ఇక్కడ నుంచి ఇక్కడ హ్యాండ్ పెట్టండి, left hand, right hand shoulder pin దగ్గర నుంచి డ్రాగ్ చేసుకొని పైకి తీసుకురండి. పైకి తీసుకొచ్చి ఇక్కడ పిన్ ఇవి క్లిప్స్ పెట్టేసుకోండి కదలకుండా. ఆ తర్వాత వీటిని మళ్ళీ ఒకసారి అరేంజ్ చేసుకోండి నీట్గా. చేసిన తర్వాత ఇలా ఎక్స్ట్రాగా ఉన్న ఈ శారీని మొత్తం కూడా రెండు మడతల కింద మడవండి. అంటే ఇప్పుడు ఇది శారీ కొంచెం పెద్దగా వచ్చింది. సో మొత్తం ఇక్కడికి ఒక మడత పెడుతున్నాను అండ్ అలాగే మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మడత వెళ్తుంది. అదే కనుక శారీ ఇటు కిందకి తక్కువ ఉంటే కనుక ఒక మడతకే ఇట్లా పైకి అనేది వచ్చేస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఉన్న క్లిప్స్ తీసేసాను. సో దీన్ని ఈ రెండు చేతులతో ఇటువైపు ఇటువైపు ఎడ్జ్ని కరెక్ట్గా పట్టుకోండి, మళ్ళీ ఫోల్డింగ్స్ పోకుండా ఇలా పట్టుకొని గట్టిగా ఇలా ముందుకనండి. అనంగానే ఇట్లా మనకి శారీ ఇలా వస్తుంది. సో దీన్ని కరెక్ట్గా వీటి మీదకి వచ్చేటట్టు చేయండి. అడ్జస్ట్ చేసి ఇక్కడ షోల్డర్ పిన్ దగ్గర పట్టుకొని మనం ఫోల్డ్ చేసిన దానికి బాక్స్ ఫోల్డింగ్కి ఈ శారీ పళ్ళు మొత్తం రౌండ్ అప్ చేస్తాం. ఇలా గట్టిగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఇలా శారీని తీసుకోండి. అయితే చాలామంది ఏం చేస్తారంటే ఇలాగ మొత్తం మడిచి శారీకి లోపల పెడుతున్నారు. అది ఒక వే, అదొకటి ఉంటుంది. బట్ కానీ నాకు అలా కంటే కూడా ఇలాగ చుట్టి పెడితే ఏమవుతుందంటే వాళ్ళకి ప్యాకింగ్ చేసిన తర్వాత అవి ఎటు కదలకుండా నీట్గా ఉంటాయి. మళ్ళీ వాళ్ళు ఫినిష్ తీసేంత వరకు కూడా శారీ అనేది ఎటు కదలదు. సో అందుకోసం మళ్ళీ ఇంకొక రౌండ్ వేస్తున్నాను అండ్ పళ్ళు మళ్ళీ ఇంకొక రౌండ్.
రౌండ్ వేసాను, ఇక్కడికి కరెక్ట్గా వచ్చింది. సో ఇక్కడ మనం ఈ పళ్ళు మనం చుట్టిన దాన్ని మొత్తానికి కూడా కలిపి ఒక పినిస్ అనేది పెడతాం. ఇలా ఇక్కడ పినిస్ అనేది పెట్టేసుకుంటాం. ఆ తర్వాత ఓకేనా, శారీ మొత్తం నీట్గా కనబడుతుందా?
Plates center.
And ఇవి సెంటర్ ప్లీట్స్ అండ్ ఇవి పళ్ళు ప్లీట్స్. ఓకేనా, తీ అదిలో.